Friends, welcome to Rishi creations. Friends, మన పెబ్బేర్ మార్కెట్కు మరి బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెదూడని తెచ్చినటువంటి రైతు అయితే అందుబాటులో ఉన్నారు. ఎన్ని పళ్ళు ఉంది?
నాలుగు వందల
నాలుగు పళ్ళు ఉందా? ఒకసారి పళ్ళు ఇది సార్. ఓకే ఓకే, నాలుగు పళ్ళు ఉంది. ఆ, ఒకసారి నడిపి అన్న చూద్దాం. ఎంత హైట్ ఏముంది, సైజ్ ఏముంది?
సైజు చెప్పరా.
ఓకే ఓకే, నడిపి ఒకసారి. సైజ్ అయితే యాభై ఎనిమిది ఉంటుంది. ఓకే, ఎవరన్నా మీది మరి?
రాజపల్లి అన్న.
రాణిపల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా. ఆ? మరి ఫోన్ నెంబర్ చెప్పండి అట్లే.
Seven four one six three seven two zero zero one.
Seven four one six three seven two zero zero one. Okay friends, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి వీరికైతే కాంటాక్ట్ అండి. మరి మనం బేటాలు గీటాలు ఏమైనా వేసారా? మీ ఇంటిదేనా వ్యాపారమా మీది? రైత రైతేనా?
రైతు
ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే వీరికైతే కాంటాక్ట్ అండి. నీ పేరేం పేరు?
రాముడు.
రాముడు. రాముడు గారు అయితే మీకు అందుబాటులో ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, మరి మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.